PEOPLE PROTECTION PARTY తరపున అందరికీ నమస్కారాలు. ప్రస్తుత అధికార పార్టీకి అధికారంలో కొనసాగే నైతిక హక్కు, అర్హత ఉందా? ప్రస్తుత ఏ రాజకీయ పార్టీకైనా 50% మించి ఓట్లు వచ్చాయా? 50% కూడా ఓట్లు తెచ్చుకోకుండా ప్రజలందరి విశ్వాసాన్ని చూరగొన్నాము, అధికార పీఠం దక్కించుకున్నాము అని ప్రగల్భాలు ఎందుకు పలుకుతున్నారు? ఈ రాజకీయ పార్టీల వారు ద్వేషంతో, వైరంతో, అహంకారపూరితంగా, ప్రతీకారేచ్ఛతో బరి తెగించి ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ప్రజలు వీరికి వేసిన ఓట్ల శాతం ఎంత? ఆ ఓట్లు 35% మించి కూడాను ఉండకపోవచ్చు. ఆ వచ్చిన ఓట్లలో ఎక్కువ శాతం ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా వచ్చిన ఓట్లు కానే కావు. మరి వీరికి అంత బలుపెందుకు? అహంకారం ఎందుకు? అజ్ఞానంతో మృగాల మాదిరి ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ఒకరి మీద ఒకరు అవినీతి ఆరోపణలు, నీవు ఇన్ని కోట్లు తిన్నావంటే నీవు ఇన్ని కోట్లు మింగావని ఒకరి మీద ఒకరు నిందారోపణలు చేసుకుంటున్నారు. ఇలాంటి వారా ప్రజల క్షేమం, సంక్షేమం, శ్రేయస్సును ఆశించేవారు? వీరా ప్రజల సుఖం కోరేవారు? సమాజంలో మహిళలకు రక్షణే కరువాయే. యువత బ్రతుకు మత్తు మాఫియా కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోయింది. ఇక విద్యా వైద్యము డబ్బు లేనిదే దొరకనే దొరకదాయే. ప్రజల బ్రతుకులను గాలికి వదిలేసి ఈ రాజకీయ నాయకులు ఒకరి మీద ఒకరు కాలు దువ్వుతూ బలుపెక్కిన ఆంబోతుల మాదిరి ప్రవర్తిస్తున్నారు. ఇలాంటి వారా సమాజానికి దిశానిర్దేశం చేసేవారు? వీరిని వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఎలా గెలిపిస్తారని వీరు అనుకుంటున్నారు. వచ్చే ఎన్నికల్లో వీరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా ప్రజలు వీరిని తిరస్కరించక మానరు. వారినే గెలిపిస్తారని గ్యారంటీ ఏముంది? ప్రజల ముందు మహామహా మహులే మట్టి కొట్టుకుపోయారు. వీరెంత, వీరి బ్రతుకులెంత? ప్రజల మేలు కోరని ఏ రాజకీయ పార్టీ, ఏ రాజకీయ నాయకులు ప్రజల ముందు నిలబడి గెలిచిన దాఖలాలు లేవు. కావున ఈ రాజకీయ నాయకులందరూ ఆలోచించుకోండి. తప్పక సమాధానం దొరుకును. ధన్యవాదములతో PEOPLE PROTECTION PARTY ప్రతినిధి.